కొప్పుల నరసింహారెడ్డి గారు కొప్పుల నరసింహారెడ్డి సోయల్ సాబ్ ఎయిట్ మినిట్ నో ఐ హావ్ దిస్ యాక్ట్ ఐమ్ గోయింగ్ టు రీడ్ ఐమ్ గోయింగ్ టు రీడ్ ఐ విల్ హావ్ టు పిక్ అప్ దెం ఐ హావ్ టు పిక్ అప్ మార్షల్స్ పిక్ అప్ చేయండి వాళ్ళని వాళ్ళని వీళ్ళని ఎవరు ఎవరు నుంచి ఉన్నారు బీజేపీ వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీ టేబుల్స్ ఎక్కిపోవడం ఏం మర్యాద ఏం మర్యాద అండి అది ఐ హావ్ టు విద్రో ద మెంబర్స్ బయటకు పంపించేస్తా నేను బీజేపీ To give a break, Marshals, go please. I request everybody to sit down. Please, BJP, please. I request, no, we are not here. No, no, don't. No, you don't have to tell me anything. You don't have to tell me anything. You don't have to. When the chair is speaking, please understand. When the chair is speaking, please understand. What is this nonsense? Everybody is getting onto the chairs. Where a chair no no so sir, up, please. Eight minute, please. Moka do eight minutes to Moka Are you, Is this the respect that you're giving the chair? Chair the chair like this, si, I is it no no wait. No, wait, no, I will not give anybody a chair. I will not, I will not give sit down. Respect. Your ex official members are sitting here, and you are getting onto the chairs and fighting. Are we rowdies? No. Are we rowdies? We are all members. Sit down. Yes. Okay. On behalf, on behalf of everybody, on behalf of that people. No. down. Please. Bye. Okay. I will. I. Ab will. bide chahiye. Ab bide. Raghunandan sahab ko ek baar. No. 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 I will let Raghunandan Garu give that explanation. He will give that. Sit down for a minute. Anna, Okanimshu. Anna. Raghunandan okay, you please give them the clarification. You please give them the clarification. This should not happen. No, no, BJP, you're getting to me too much. I'm under Kuda Sakarinchi, today we have agreed to when we gave respect to our mp we as a chairperson i gave respect to uh when he requested me for Bande Matram. all the members here i ex-official members we agreed on one platform and said, okay. Then we said state ekke, Yes, some some people have some objection there. But that doesn't mean you go. We should not be behaving. We are all corporators. Please understand. And then, first Saba, Saba, If you behave like that, all the members will go out. If you are not interested in participating, fine, you are not interested. రఘునందన్ గారు ప్లీజ్ గివ్ ద క్లారిఫికేషన్ ఐ లెట్ రఘునందన్ గారు గివ్ ద క్లారిఫికేషన్ విత్ డ్యూ రెస్పెక్ట్ టు ద చైర్ అండ్ ఆనరబుల్ మెంబర్స్ పార్లమెంట్ మెంబర్స్ ఎమ్మెల్సీస్ అండ్ గౌరవ కార్పొరేటర్లందరూ కూడా నమస్కారం వందే మాతర గీతం ఈ దేశంలో ప్రారంభమైనప్పుడు అది ఒక మతానికి సంబంధించిన అంశంగా కొంతమంది మిత్రులు వందే మాతరం పాడుతున్నప్పుడు నిలబడకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం మేయర్ గారు దేశ స్వాతంత్ర సంగ్రామం జరుగుతున్నప్పుడు హిందువులు ముస్లింలను ఎవరు డిస్క్రిమినేషన్ చేయకుండా అక్కడ వెస్ట్ బెంగాల్లో బంకించంద్ర చటర్జీ గారు రాసిన ఆ గీతం దేశంలో ఉన్నటువంటి ప్రతి పల్లెటూరులో ప్రతి గల్లీలో ప్రతి మొహల్లాలో అందరు కూడా ఇది మా దేశం దీనికోసం మేము వందే అని పాడినారు తప్ప డోంట్ ట్రీట్ కైండ్లీ డోంట్ ట్రీట్ ఇట్ ఈస్ విత్ సమ్ కాస్ట్ క్రీడ్ రేస్ రీజియన్ రిలీజియన్ కి వందే మాతరని అంటగట్టడం అనేది బాధాకరం దురదృష్టకరమైనటువంటి సంఘటన మేయర్ గారు దేశం మొత్తం వంద యాభై సంవత్సరానికి వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ దేశానికి స్వతంత్రం చేసిన ఒక స్లోగన్ ని వాడుతున్నప్పుడు కొంతమంది మిత్రులు నిలబడకపోవడం వల్ల కొంత హీట్ ఎక్స్చేంజ్ అవ్వడం జరిగింది ఇది దురదృష్టకరం ఇదే సభలో కూడా ఇట్లాంటి సాంప్రదాయాన్ని కొనసాగించడం మంచి పద్ధతి కాదు మేము ఎవరిని ఇన్సల్ట్ చేయాలనో ఒక మతాన్ని కించపరచాలన్న ఉద్దేశంతో వందే మాత్రం పాడాలని కోరుకోలేదు దయించి మిత్రులు నేను మాట్లాడేటప్పుడు కండోలెన్స్ మాట్లాడేటప్పుడు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పిన గౌరవ ఎంఐఎం కార్పొరేటర్ దివంగత ముజాఫర్ హుస్సేన్ గారికి అని పేరు తీసుకొని చెప్పిన నేను మక్కాలో జరిగిన బస్సు ప్రమాదంలో చనిపోయినటువంటి మా హైదరాబాద్ కుటుంబ సభ్యులందరికీ అని చెప్పిన దిస్ ఈజ్ వాట్ బి రెస్పెక్ట్ సబ్కా సాత్ సబ్కా విశ్వాస విశ్వాస్ అనేటువంటి నినాదంతో మేము పోతున్నాను తప్ప మేము ఎవరిని కించపరచాలనేటువంటి ఉద్దేశం మాకు లేదు దయచేసి మిత్రులు అర్థం చేసుకొని సహకరించినందుకు మీకు అందరికీ షేర్కి ముఖ్యంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ తలసాని గారు తలసాని గారు తలసాని గారు తలసాని ఫాహద్ ఆఫ్ బైట్ ఐల్ గివ్ యు అ ఛాన్స్ ఐల్ గివ్ యు ఛాన్స్ ఫాహద్ మే ఆప్కు ఛాన్స్ దూంగి ఐల్ గివ్ అ ఛాన్స్ ఫాహద్ తలసాని గారు మీరు మాట్లాడండి గ్రో గవర్నర్ లో మేయర్ గారికి డిప్యూటీ మేయర్ గారికి కమిషనర్ గారికి అధికారులకు మా గౌరవ శాసన సభ్యులు తమ్ముడు రాజ్యసభ ఎంపీ గారు ఎమ్మెల్సీలకు కార్పొరేటర్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మేయర్ గారు మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే వందే మాతర గీతం తర్వాత జయ జయ తెలంగాణ గౌరవ పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు ఇద్దరు కూడా మాట్లాడినటువంటి మీ అవ మీ ఛే ఛాంబర్లో కూడా మాట్లాడినప్పుడు ఇక్కడ నేను ఎంఐఎం మిత్రులకు కానీ బీజేపీ మిత్రులకు అందరికీ కూడా ఇది మన దేశభక్తి కాబట్టి నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో అది మన ప్రైడ్ చెప్పారు చాలా సంతోషం అందరు కూడా అయితే రఘునందన్ గారు చెప్పినప్పుడు వీళ్ళు లెవెల్ ఏదో అనేటువంటిది ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు లెవెలే తర్వాత అందరు లేచారు వాళ్ళు తర్వాత రెండోది హౌజ్ హౌజ్ అటెన్షన్ అనేది హౌజ్ అటెన్షన్ అనేది మేయర్ గారి దృష్టికి వచ్చినా సభ దృష్టికి వచ్చిన ఎక్కడైతే అఫీషియల్గా బైక్ ఇచ్చినప్పుడు మాట్లాడిందే వస్తుంది సైడ్లో ఉండి ఏదేదో మాట్లాడుకొని లేనిపోని ఇష్యూస్ రేజ్ చేయడం వలన అనవసరంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మనం అందరం ఒకటే ఎందుకంటే ఈ యొక్క హైదరాబాద్ జంట నగరాలనేటి నీకు భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలు ఒక్క ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే కాకుండా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని ఆకర్షించింది హైదరాబాద్ కాబట్టి మీరు రిక్వెస్ట్ ఏకే గుజారిష్ బే సుబ్ మిల్్యూల్కేరైనా అందరు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీరు పర్మిషన్ ఇచ్చిన ఆల్రెడీ రెండు పాటలు కూడా అది మన ప్రైడ్ కాబట్టి తప్పకుండా మేము కూడా దానికి సహకరించినాం అయితే నేను మేయర్ గారికి సభకు ఒక రిక్వెస్ట్ హైదరాబాద్ జంట నగరాలు మీకు నిజాం ప్రభుత్వం నుంచి ఐదు